మన మంత్రివర్యులు, మాజీ మంత్రివర్యులు అయ్యన్న పాత్రుడు గారు ఎమ్మెల్యేగా, అలాగే ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడు సీఎంగా గెలుపొందినందుకు నాతవరం తెలుగుదేశం పార్టీ కార్యకర్తల, ముఖ్యంగా కాశీ గారు కార్యకర్తలందరినీ కూడా సింహాచలం వరకు పాదయాత్రతో, అంటే నడకతో సింహాచలం వరకు వస్తామని చెప్పేసి ఎప్పుడో ఎలక్షన్ డిక్లేర్ చేసిన వెంటనే మొక్కుకోవడం జరిగింది. అలాగని కాశీ గారు అడుగుజాడల్లో మేమందరం కూడా ఆయన సపోర్ట్గా మేమందరం కూడా సపోర్ట్ చేస్తూ ముందుకు నడుచుకుంటూ వెళ్తున్నాం. చాలా ఉత్సాహంగా ఆనందంగా ఉందండి. నెక్స్ట్ ఏంటంటే ఈరోజు లంచ్ నర్సీపట్నం మన పెచ్చెరువు గట్టు మీద ఉన్నటువంటి మరిడమ్మ ఆలయం వద్ద లంచ్ ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ 3 గంటల వరకు రెస్ట్. అక్కడి నుంచి 3 గంటల నుంచి మళ్ళీ పాదయాత్ర స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయిన తర్వాత అలాగే రాసపల్లి కానీ, ఒకవేళ కర్నూరుపాలెం హై స్కూల్ వద్ద కానీ నైట్ బస ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే తెల్లవారి 5 గంటలకు మళ్ళీ అక్కడి నుంచి స్టార్ట్ చేయడం జరుగుతుంది. మన తాళ్ళపాలెం జంక్షన్లో బ్రేక్ఫాస్ట్ అంటే టిఫిన్లు అయ్యి అక్కడ తినేసి మళ్ళీ అక్కడి నుంచి ప్రారంభించి అనకాపల్లి దాటిన తర్వాత ఒక కొబ్బరి తోటలో లంచ్ ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడి నుంచి మళ్ళీ 3 గంటల వరకు రెస్ట్. 3 గంటల నుంచి మళ్ళీ పాదయాత్ర స్టార్ట్ అవుతుందండి. 3 గంటలకు పాదయాత్ర స్టార్ట్ అయిన తర్వాత అదేది పినగాడి జంక్షన్లో శివాలయం ఒకటి ఉన్నదండి. దాంట్లో నైట్ బస ఏర్పాటు చేయడం జరిగింది. మళ్ళీ బుధవారం నాడు తెల్లవారు 5 గంటలకి కొండ మీదకి వెళ్ళి మన లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకొని అట్నుంచి వెహికల్స్ మీద ఈ నాతవరానికి
అయ్యన్న గెలుపు కోసం సంవత్సరం కిందటే మేము మొక్కుకున్నాం, కుర్రోళ్ళు అందరం వస్తామని. అలాగా సింహాచలం, నాతవరం నుండి సింహాచలం నడిచి వెళ్తున్నాం.
గ్రామం నుంచి లక్ష్మీ నరసింహ అదే సింహాచలం కొండ వరకు పాదయాత్ర మొదలెట్టింది మన కాశీ గారి ఆధ్వర్యంలో. ఇది దిగ్విజయంగా పూర్తవ్వాలని మనసారా లక్ష్మీ నరసింహ కోరుకుంటున్నాం.